వెల్కమ్ టు ఐ ఐడ్రీమ్ మీడియా సో కొలెస్ట్రాల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇబ్బంది పెడుతూ ఉంటుంది అసలు కొలెస్ట్రాల్ అంటే ఏంటి రక్తంలో దీన్ని శాతం అనేది ఎంత ఉండాలి వాల్యూస్ ఎలా ఉంటాయి ఇక ఈ కొలెస్ట్రాల్ అనేది ఎందుకు పెరుగుతుంది ఎప్పుడు డేంజర్ సిచ్యువేషన్ అవుతుంది మరి రాకుండా జాగ్రత్తలు ఏంటి వచ్చాక న్యాచురోపతి వైద్య విధానం ద్వారా ఎలా తగ్గించుకోవచ్చు వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జోస్నా పులిపాటి గారు మేడం నమస్తే అండి సో జనరల్ గా నేచురోపతి వైద్య విధానం అనగానే చాలా మంది మొగ్గు చూపుతూ ఉంటారు బికాస్ ఆఫ్ దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు నాచురల్ వేస్ లో ట్రీట్మెంట్ అనేది ఉంటుంది ఆహార నియమాలు లైఫ్ స్టైల్ చేంజెస్ ఇలానే ఉంటాయి యోగా ప్రాణాయం ఇలాగా అయితే మ్యామ్ ఈ కొలెస్ట్రాల్ గురించి చెప్తూ ఉంటారు కొలెస్ట్రాల్ అంటే ఏంటి అసలు రక్తంలో అది ఎందుకు పెరుగుతుంది దీని లెవెల్స్ ఎలా ఉండాలి ఎలా తగ్గించుకోవాలి కొలెస్ట్రాల్ అనే అందరూ భయపడిపోతారండి కొలెస్ట్రాల్ అన్న మాట వినగానే ఎందుకంటే కొలెస్ట్రాల్ పెరిగింది అని అంటే మన అందరికీ తెలుసు ఆ లెవెల్స్ పెరిగినాయి అని అంటే మెయిన్గా కార్డియాక్ డిసీజెస్ కి దారితీస్తుంది హార్ట్ అటాక్స్ కి కానివ్వండి బ్రెయిన్ స్ట్రోక్స్ కి కానీ దారితీస్తుంది అయితే మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే కొలెస్ట్రాల్ అనేది దానంత అది చెడు కాదు అండ్ కొలెస్ట్రాల్ చాలా అవసరం మన శరీరానికి మన ఇంపార్టెంట్ హార్మోన్స్ ఏవైతే ఉంటాయో హార్మోన్స్ చిన్న చిన్న మోతాదులోనే మన శరీరంలో ఉంటాయి కానీ ఆ హార్మోన్స్ అనేది లేకపోతే గనక బాడీలో మొత్తము అస్తవ్యస్తం అయిపోతుంది మన సిస్టమ్స్ అంతా కూడా అయితే ఆ హార్మోన్ ప్రొడక్షన్ కోసం కొలెస్ట్రాల్ చాలా చాలా ఇంపార్టెంట్ తర్వాత బ్రెయిన్ ఫంక్షన్ కి కూడా ఈ కొలెస్ట్రాల్ అనేది చాలా ఇంపార్టెంట్ అయితే ఈ కొలెస్ట్రాల్ ఇట్ ఈస్ నథింగ్ బట్ ఒక ఫ్యాట్ అండ్ ఫ్యాట్ కాంపోనెంట్ సో మన శరీరంలో మన రక్తంలో ఈ కొలెస్ట్రాల్ కాంపొనెంట్ ఎంత ఉంది తెలుసుకోవాలి అని అంటే ఒక లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ అనేది మనం ఎస్పెషల్లీ ఫాస్టింగ్ శాంపుల్ ఇస్తే కనుక కరెక్ట్ వాల్యుయేషన్స్ అనేది వస్తుంది సో ఈ లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేసినప్పుడు మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాట్స్ అనేది మనకి ఇస్తారు ఒకటి ఫస్ట్ వచ్చేసి కొలెస్ట్రాల్ టోటల్ కొలెస్ట్రాల్ ఈ టోటల్ కొలెస్ట్రాల్ అనేది నార్మల్ రేంజ్ మనకి లెస్ దాన్ టూ హండ్రెడ్ మిలిగ్రామ్స్ పర్ డెసిలీటర్ ఉండాలి టూ హండ్రెడ్ టు ఫార్టీ ఉంది అని అంటే సంథింగ్ అట్ రిస్క్ అండ్ టూ ఫార్టీ దాటింది అని అంటే గనక మోర్ రిస్క్ ఫర్ ద కార్డియాక్ ఇష్యూస్ అండ్ సో ఆ లెవెల్స్ దాటింది అని అంటే మెయిన్ గా కొలెస్ట్రాల్ తో వచ్చిన ప్రాబ్లం అది వెళ్లేసి మన రక్తనాళాల్లో దాని లోపల అక్యుములేట్ అయిపోతుంది అక్కడ స్థిరపడిపోయి స్లోలీ స్లోలీ మన బ్లడ్ సర్క్యులేషన్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్లీ తగ్గించి ఎప్పుడైతే అది బ్లాక్ అవుతుందో అప్పుడు హార్ట్ అటాక్ కి దారితీస్తుంది అందుకు ఆ కొలెస్ట్రాల్ లెవెల్స్ నార్మల్ గా మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండ్ కొలెస్ట్రాల్ ఒక కాంపొనెంట్ లిపిడ్స్ లో సెకండ్ వచ్చేసి ఎల్డిఎల్ అంటాము లో డెన్సిటీ లైపో ప్రోటీన్ సో చెప్పాలి అని అంటే అది అండ్ ఇంకొక కాంపొనెంట్ ట్రైరైడ్స్ అండ్ విఎల్డిఎల్ అంటాము వెరీ లో డెన్సిటీ లైపో ప్రోటీన్ ఈ మూడింటిని కలిపితే కనుక ఇది బ్యాడ్ ఫ్యాట్ కింద మనం తీసుకుంటాం అనమాట సో వీటి లెవెల్స్ పెరిగాయి అని అంటే కనుక ఎస్పెషల్లీ ఈ ఎథెరోస్క్లిరోసిస్ ప్రాసెస్ వాల్స్ లో ఈ కొలెస్ట్రాల్ అక్యుములేషన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అయితే ఈ లిపిడ్స్ లో ఇవన్నీ బ్యాడ్ కొలెస్ట్రాల్ కింద మనం పరిగణిస్తే గుడ్ కొలెస్ట్రాల్ ఆర్ గుడ్ ఫ్యాట్ కింద హెచ్డిఎల్ అనేది ఉంటుంది హై డెన్సిటీ లైపో ప్రోటీన్స్ అనమాట సో ఈ హెచ్డిఎల్ ఎలా అంటే ఇప్పుడు ఏదైతే ఫ్యాట్ ఇవన్నీ అక్యూములేట్ చేస్తూ ఉంటాయో ఈ హెచ్డిఎల్ వచ్చేసి వాటన్నిటినీ క్లియర్ చేస్తూ ఉంటుంది ఓకే సో దాని ఆపోజిట్ రియాక్షన్ ఆపోజిట్ యాక్షన్ అనమాట సో వాక్యూమ్ క్లీనర్ లాగా పనిచేస్తుంది హైడెన్సిటీ డెన్సిటీ ఆఫ్ ప్రోటీన్స్ ఎక్కడెక్కడైతే అక్యూములేట్ అయిపోతూ ఉంటుందో అది మొత్తం సక్అౌట్ చేసి తీసేస్తూ ఉంటుంది కాబట్టి మనకి హెచ్డిఎల్ అనేది ఎక్కువ లెవెల్స్ లో ఉండాలి సో హెచ్డిఎల్ మామూలుగా ఫార్టీ ఫార్టీ ఫైవ్ రేంజ్ వరకు ఉంటే నార్మల్ రేంజ్ అంతకంటే ఎక్కువ అప్ టు ఎయిటీ ఎయిటీ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటే దట్ ఈస్ ఎక్సలెంట్ అనమాట మనం ఎప్పుడైనా కానివ్వండి హెచ్డిఎల్ ని పెంచుకోవాలి ఎల్డిఎల్ విఎల్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది తగ్గించుకోవాలి సో న్యాచురల్ వేస్ ఏముంటాయి దీన్ని తగ్గించుకోవడానికి కానీ మళ్ళీ పెరగకుండా అసలు రాకుండా నాచురల్ వేస్ లో డయట్ మేజర్ రోల్ ప్లే చేస్తుంది సో డయట్ లో మనకి హెచ్డిఎల్ పెంచుకోవాలి సో ఈ కొలెస్ట్రాల్ అండ్ ఈ ఎల్డిఎల్ ట్రైస్ట్రైట్స్ అనేది తగ్గించుకోవాలి హెచ్డిఎల్ పెంచుకోవాలి హెచ్డిఎల్ పెంచాలి అంటే మనకి ఇంపార్టెంట్ కేటగిరీ ఆఫ్ ఫుడ్స్ ఫస్ట్ వచ్చేసి మన నట్స్ అండి అందులో బాదం ఆల్మండ్స్ పిస్తాలు వాల్నట్స్ ఈ మూడు చాలా బాగా హెల్ప్ చేస్తాయి హెచ్డిఎల్ లెవెల్స్ పెరగడానికి ఎందుకంటే అందులో ఉన్న ఒమేగా త్రీ ఫ్యాటీ ఆసిడ్స్ ద గుడ్ పార్ట్ ఏదైతే ఉందో అది ఈ హెచ్డిఎల్ కాంపొనెంట్ ని పెంచుతుంది సెకండ్ వచ్చేసి మన వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది హెచ్డిఎల్ పెంచడానికి ప్రతిరోజు ఒక రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నాం అనుకోండి మనకి హార్ట్ హెల్త్ అనేది బాగా మెయింటైన్ అవుతుంది కొన్ని టాబ్లెట్స్ కూడా ఉంటాయి డాక్టర్స్ ఇచ్చే వాటిలో కూడా ఈ వెల్లుల్లిపాయ కాంపోనెంట్స్ ఉంటాయని చెప్తారు కదా అవును దాని వేస్డ్ టాబ్లెట్స్ తయారు చేసి ఇస్తున్నారు హార్ట్ హెల్త్ గురించి అనమాట సో వీటితో పాటు వచ్చేసి ఎక్కువగా మన సలాడ్స్ హై ఫైబర్ ఫుడ్ తీసుకోవడం సో సలాడ్స్ కానివ్వండి మన క్యారెట్ కీరా బీట్రూట్ టొమాటోస్ ఇలాంటి ఫుడ్స్ రా సలాడ్ ఫుడ్ అనేది మనం పెంచుకోవాల్సి ఉంటుంది అండ్ ఫ్రూట్స్ కూడా అధికంగా తీసుకుంటే వీటితో హెచ్డిఎల్ కాంపనెంట్ అనేది పెరుగుతుంది అండ్ కొలెస్ట్రాల్ ట్రాగ్లిస్ట్రైట్స్ ఇవి తగ్గాలి అని అంటే మన సింపుల్ కార్బోహైడ్రేట్స్ లైక్ రైస్ కానివ్వండి రోటీస్ కానివ్వండి అంటే గోధుమ రొట్టెలు కానివ్వండి ఇందులో అయితే సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ స్టార్చి ఫుడ్స్ ఉంటాయో దుంపకూరలు ఇలాంటివి మనం తగ్గించుకోవాలి అలా చేసినప్పుడు ఈ ట్రైస్ట్రైడ్స్ తగ్గుతాయి ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ కాంపనెంట్స్ అంతా తగ్గుతాయి తగ్గి వాటిని నార్మల్ రేంజ్ లో ఉంచుకోవాల్సి ఉంటుంది అంటే ఎవరైనా ఈ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది అటాక్ వచ్చే అంత రేంజ్ దాకా వెళ్తూ ఉన్నారు లెవెల్స్ చూస్తే ఎక్కువగా ఉన్నాయి అన్నప్పుడు సో వాళ్ళు ఎవరైనా అప్రోచ్ అయితే అది ఎన్నాలలో తగ్గే అవకాశం ఉంటుంది సో మనము డయట్ స్టార్ట్ చేస్తూ వీటితో పాటు వెరీ వెరీ ఇంపార్టెంట్ యోగా సో యోగా చేసినప్పుడు ఎస్పెషల్లీ సూర్య నమస్కారాస్ కానివ్వండి లేకపోతే సర్టెన్ కైండ్ ఆఫ్ ఆసనాస్ ప్రాణాయామ అండ్ స్ట్రెస్ కూడా ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ ని ఎక్కువ చేయడానికి దారితీస్తుంది మెడిటేషన్ ప్రాక్టీస్ తో స్ట్రెస్ లెవెల్స్ ని తగ్గించవచ్చు సో ఇవన్నీ హోలిస్టిక్ గా మనం చేసినప్పుడు అట్లీస్ట్ మినిమమ్ ఆఫ్ ఒక త్రీ మంత్స్ టైం పీరియడ్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుందండి బాడీ పైన ఇవన్నీ వర్క్ చేయడం డేస్ నైన్టీ డేస్ మినిమం పెట్టుకుంటే గనక ఆ లెవెల్స్ కూడా ఈజీగా ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ లెవెల్స్ అనేది నైన్టీ డేస్ లో తగ్గుతాయి అదే జీవన విధానంగా మార్చుకుంటే సిక్స్ మంత్స్ డౌన్ ద లైన్ వన్ ఇయర్ డౌన్ ద లైన్ కంప్లీట్లీ అంటే ఎంత ఉంది దాన్ని బట్టి చాలా ఎక్కువ ఉంటే గనక ఒక సిక్స్ మంత్స్ టైం పడుతుంది అదర్వైజ్ ఓకే హైయర్ బార్డర్ లైన్ లో ఉంది అంటే త్రీ మంత్స్ లో ఈజీగా మనం నార్మల్ రేంజ్కి తెచ్చేసేయచ్చు సో చాలా చక్కగా చెప్పారు న్యాచురల్ వేస్ ఉన్నాయి నాచురోపతి వైద్య విధానంలో దీనికి చక్కటి ట్రీట్మెంట్ ఉందని సో కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాం ధన్యవాదాలు నమస్తే అండి